హలో దోస్తులు, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అయితే ముచ్చటేందంటే మొన్న ఊర్లో మంత్రాలు అని ఒక సిరీసు చేసినాం. అది చూసి చాలా మంది పార్ట్ 2 కూడా తీయండి ప్లీజ్ ప్లీజ్ అని అన్నారు. అందుకే మీకోసం ఈరోజు పార్ట్ 2 అన్నమాట.
మధ్యలో మధ్యలో ఇట్లా కొత్త కొత్త కంటెంట్, కామెడీవి షార్ట్ కంటెంట్ పెడుతూ ఉంటాం దోస్తులు, మంచిగా సపోర్ట్ ఇయ్యుర్రి.
మీరు మా కోసం చేయవలసింది ఏం లేదు దోస్తులు, వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయుర్రి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. అలాగే మన వీడియోస్కు హైప్స్ ఇస్తూ ఉండండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కి తొందరగా రీచ్ అవ్వాలి.
మరి ఈరోజు వీడియో ఏంటి అని అంటే vurlomanthraluchesthe part 2 video అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఈ నర్సుగాడు ఎప్పుడు పొలం కాడికే పోతాడు, ఒక్కసారన్నా ఇట్లా కూసుండి ముచ్చట పెడతానైతే అనడు. నాకంత బోరు కొట్టి పాడైతాంది. ఓ రాంబాయి, ఏం చేస్తున్నావు, ఉన్నావా? ఈ రాంబాయి రింగు రింగు అనుకుంటా తిరిగేది, ఇలా సప్పుడు లేదు.
ఏంది బావా?
ఏంది మరదలా, మొత్తం ఇంట్లోకే వెళ్తలేవు, ఇంట్లో ఏం చేస్తున్నావు?
ఇక నీకు తీరినట్టు పని అందరికి తీరద్దా?
అబ్బో, అనంగానే వచ్చి రావే దేవరకొండ.
ఏ గట్ల కాదు బావా, ఎల్లుదామంటే భయమై పాడైతాంది. మొన్న చూసినావా అమావాస్య రోజు నా ఇంటి ముంగట్నే ఎట్లా మంత్రం చేసి పెట్టిర్రో. ఆ అప్పటిదప్పుడే నా నోరు మూపిచ్చే, మల్లక్క నోరు మూపిచ్చే, ఎంత కథ చేసిర్రు మొన్న.
ఇక అక్కడ ఉన్నోళ్ళే నీకు అర్థం కాలేదా?
అర్థమై పాడైంది. అలా దినాలి అయ్యా, అలా బొందలు పెట్ట.
అవునే రాంబాయి, మనం సాటికే తిట్టబడితిమి, అలా ముంగట తిడదామన్నా కూడా వాళ్ళు నోర్లు మూపియబట్టే. ఇక సొంటలను ఎట్లా దొరకబట్టుడే? ఎవడన్నా పెద్ద మంత్రగాడు తెలిస్తే మంచిగుండు.
ఆవు ఓ మల్లక్క, గా పోషికి ఏం రోగం పుట్టింది? దాని దినాలి అయ్యా, అవసరమా దానికి మంత్రాన్ని నేర్చుకున్నాడు? అరే రామ, మొన్న రాత్రి స్వయంగా చూసిన నేను, బర్వాత మొగళ్ళతో కూసున్నది. ఇక ఓం భీమ్ అంటాంది. ఆ దొంగ ముండనే కావచ్చు నా ఇంటి ముంగడ చేసింది.
ఏమోనే అత్తందాగో దొంగ ముండ, దాన్ని చూస్తే మంటలేత్తాంది, దాని ముఖమే చూడబుద్ధి అయితలేదు. కానీ ఇక మాట్లాడియకపోతే మళ్ళేం పుల్ల పెడుతుందో అని భయమైతాంది.
అట్లా భయపడితే నడతా అదే.
అవు అబ్బో సంసారి సాయక్క, ఇక నీకు భయమే కాదు.
దాంతోని మనం మాట్లాడద్దు, అది రోడ్డు పొంట వీకేది పీకని మల్లక్క, కుయ్యి మనకు సప్పుడు ఏకు.
దగ్గిన పిత్తన నిన్ను మందలియ్యం పో.
ఏమైందుర్రా, తిన్నరా? చూసి కూడా మందలిత్తలేరు.
తిన్నాం పోసక్క, తిన్నాం.
ఈ బర్రది బర్రాకనే మాట్లాడద్దు అని అన్నది కదా. అబ్బో, నన్ను మాట్లాడకన్నది, ఈ మొద్దుదే మాట్లాడిస్తాంది మళ్ళా. ఆ, ఏమైందే మొన్న నీకు నోరు గట్లాయే?
ఏం చేయాలి, వాళ్ళ దినాలు గాను వాళ్ళ వారాలు గాను, వాళ్ళని పిట్టకెట్ట నా సమితో నా మొగనాలు నన్ను అట్లా చేసిర్రు. వాళ్ళకు సావు గట్టిగానే వత్తది, అనుభవించి అనుభవించి సత్తరు గాని.
దీన్ని అడుగుడు తప్పైంది కదా ఇప్పుడు రాంబాయిని. ఎటో పోతున్నావు కదా? ఏ నేనా గటు పోతన్నా.
పో పో. దొంగబడి చూసినవా, ఈటకు మందలిత్తాంది.
అవునే రాంబాయి, నువ్వు మాట్లాడకంటివి కదనే, మళ్ళెందుకు మాట్లాడిచ్చినవే నువ్వే?
అదే అంటలేదా, ఏమైంది సప్పుడు ఎత్తలేరని. అది చూడవో చక్కగా వానింట్లకే పోతుంది చూడు అని పెళ్ళాం ఇలా పనికి పోయింది. ఇది పోయి అల్లది వచ్చి మరి మంత్రాలే నేర్తాందో, పిండెని పట్టుకొని ఇంకేం నేర్తాందో.
అయ్యో, చక్కగా వానింట్లోకే పోతాంది కదా.
ఇప్పుడు మనం ఏమన్నా కూడా మళ్ళా తిరిగి మనకేం చేసేది తెలియదు. పోనీతి.
లంగబొడ్లు గట్లనే పోతారు. మందిని మంత్రాలు చేసి ముంచినంత మాత్రాన వాళ్ళకు తలగదా పాపం?
నడువే నా ఇంట్లో నుండి, నా ఇంట్లో నువ్వు ఉండొద్దు.
ఎందుకుండద్దు? లవ్ చేసి పెళ్ళాడినావు కదా, ఇప్పుడు బాగా బోరు కొడుతున్నా నీకు? ఆ?
ఏయ్, మాటలు వచ్చినాయి అనుకో, దౌడలు దౌడల దగ్గర కొత్తుతా.
అత్తయ్య బరాబర్ అత్తయ్య, నన్ను కావాలని ఎగిరి ఎదుర్కొంటా వచ్చి పెళ్లి చేసుకున్నావు కదా, ఇన్ని రోజులు మంచినే ఉన్నావు కదా, మరి ఇప్పుడు మళ్ళా ఏ ఆడదాని దగ్గర పోతున్నావు, నన్ను అద్దంటున్నావు?
నేను ఎవరి దగ్గర పోతున్నానే? అవునే, నిరూపించుతావానే ఎవరి దగ్గరకు పోతున్నానో? నువ్వెవరిని ఉంచుకున్నావో నడువు, నా ఇంట్లో ఉంటే నిన్ను జావన కొడతా.
అయ్యో ఆవురా, ఏం కొడతాను రా పోర్ని. చూడు రీ రాంబాయ్ అక్క, నన్ను ఎట్లా కొడుతుండో, నేనేమనక ముందే. ఏయ్, ఏమొచ్చిందిరా నీకు? ఇన్ని రోజులు చిలుక గోరింకల లెక్క ఎంత ముద్దుగా కలిసి ఉన్నారా, ఇప్పుడు ఏందో కొట్లాడతారు?
అయ్యో ఏమైంది?
చూడు రాంబాయ్ అక్క, నన్ను ఎంత ప్రేమగా చూసుకునేది, ఎంత ముద్దుగా చూసుకునేది, ఇప్పుడు దిమ్మడి తమ్మడ గుద్దుతాండు, నేను ఇంట్లో ఉండు అత్తట నన్ను ఎలగొడతాండు. అయ్యో ఎందుకు రాట్లా?
నేను అట్టిగా కొడతానా రాంబాయ్ అక్క? మాటకు మాట అంటాంది. ఆ మరి మొగడు అంటాడు కదా అని సప్పుడేక వాడు ఉంటే ఏంది?
అయ్యో రామా, ఏం చెప్పాలి ఇక నీకు? మొన్నట్టుండి నాతోటి సంసారమే ఎత్తలేడు. ఎందుకు ఇట్లా ఎత్తాను, మరి వేరే వతి నన్ను ఉంచుకున్నావా అని అడిగితే ఇక దిమ్మడి దమ్మడ కొడతాండు.
ఏయ్ నోర్ముయ్, ఇంట్లోన్న సంసారాన్ని బయట పెట్టాలని చూస్తున్నావే. ఇక నువ్వు నాకు అద్దే అద్దు పో.
ఇదంతా మీ తప్పు కాదు, మంత్రగాళ్ళు మంత్రగాళ్ళు బాగా ఎక్కువైర్రు. పెళ్ళాం మొగడు కలుసున్నా ఎవరు మంచిగా కలుసున్నా కలుసోనిత్తలేరు. లొల్లీలు పెట్టిపిచ్చి జౌడాలు పెట్టిపిచ్చి విడగొడతారు.
అవును అవును మల్లక్క, మంత్రగాళ్ళు ఎక్కువ అయ్యిర్రు. మొన్నటిదాకా నా భర్త నాతోటి అన్నిట్లల్లా మంచిగా ఉండేటోడు. ఇక ఓ దొంగ బాడుకో చూసిండు మా ఇద్దరిని, వాని కల్లోర్వక కథ మాకేమో చేసిండు.
అయ్యో ఎవడాడు, ఏం కథ?
ఆడి ముండలు కూడా నేర్తారు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఎటు పోయినా కూడా నాకు ముద్దులు ఇయ్యంది పోకపోదు. అసొంటిది ఇప్పుడు దెబ్బలు తీసుకుంటా పోతాను. అయ్యో రామా.
అవునవును, కలిసి మెలిసి మంచిగుందిరే మీరు.
ఈ వాడకట్టుకే మోపైరు రాంబాయ్ అక్క. అమ్మో వామ్మో, చూస్తే మంచిగా ముద్దుగా మాట్లాడుతుర్రు గాని వెనక మొత్తం పొక్కలే కొడతారు.
అవన్నీ చెప్పకే, నువ్వు ఇంట్లోకై నడు. నీ మాటలే నాకు నచ్చుతలేవు. ఓ పీలగా, లగ్గం చేసుకున్నది ఇంట్లోకే ఎలగొట్టడానికా? మరిగా నేను మాట్లాడితే నా మాటకు విలువిత్తలేదు, మాటకు మాట అంటాంది.
అనకపోతే ఏంది, నువ్వు ఇష్టం ఉన్నట్టు కొడతా అంటే దగ్గరికి తీసుకోకపోతే నేను చూసుకుంటుండల్లా? మరి ఎవరు నన్ను ఉంచుకున్నావా, పోతున్నావా దాని దగ్గరికి ఇట్లా?
నీ అవ్వ దౌడలొత్తుతానే దగ్గరికి.
ఏమొత్తావుగా నావు.
ఓ ముసలోడా, నువ్వేనా ఇళ్ళకు చిచ్చు పెట్టింది?
<laughs> నేనే.
అయ్యో పాపం, మంచిగా చెయ్యి.
నువ్వు అద్దే అద్దు, నాకు ఇంట్లోకే పో. నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండద్దు. ఏమైందే, ఇంట్లోకి రమ్మంటే ఇక్కడనే ఉంటావు?
నన్ను ఇంట్లోకే బొమ్మని ఎలా కొడతాను, మళ్ళీ రమ్మని అంటా అన్నా అంటాను.
<laughs> నా ముద్దుల పెళ్ళానివే, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నది ఇంట్లోకే ఎలగొట్టడానికానే. దా నడు ఇంట్లోకి పోదాం. ఇలా అందరూ ఎందుకు వచ్చిర్రు?
ఆగ చూసినావా ఓ మల్లు బాయ్, చూస్తానవా ఈ సంగతి? మంత్రగాళ్ళు ఇన్నే ఏరి ఇప్పటిదిప్పుడే తికమక చేసిరి.
అబ్బో, ఇవరిదాకా తిట్టినోడు ఇప్పుడు ముద్దుగా మాట్లాడుతుండంటే ఆ కథ అంత ఎవడో నడిపిస్తాడు గాని.
ఆ ఇంట్లోకి పోదాం, గిల్ల ముంగట ఏంది పా.
పోయే ఓ లచ్చు పో. సరే.
ఏమైంది, తొందరనే వాళ్ళని కలిపితివి?
మళ్ళా తిట్టి చంపుతలేరా చేసినోళ్ళను? అందుకే ఆ తిట్లు ఎవడు పడాలని కలిపినా. మళ్ళా చిచ్చు పెట్టుడు ఎంతసేపు?
పా ఓ మల్లక్క పా.
దా.
వాళ్ళు తెలిసి తిడతారా తెలియక తిడతారా ఎటు అర్థమైతలేదు. ఏం తిట్టినా వాళ్ళది వాళ్ళకే, మీరేం భయపడకుర్రి.
ఏం భయపడం, మనకేం భయం గాని మనల్ని చూసే ఇంకొకరు భయపడాలి.
సరే సరే. ఇలా పొద్దంతా పోయింది, నాకేమో తెలివై పాడగాలేదు. ఈ మా మల్లిగాడు లేచేటో పోయిండు, కనీసం లేపను కూడా లేపలేదు. అవ్వా, ఈ షీప్రేడు ఉన్నదో. ఆగో షీప్రేడ పెట్టిన నేను. అబ్బర బాబ్రే, ఇదేంది నా ఇంటి ముంగట మా ఏమో చేసి పెట్టిర్రెవడో. ఓర్ వాయ్యో, ఈ మల్లిగాడు పొద్దుగాలడుస్తుంది కనబడతలేడు. నా మల్లిగాన్ని మాయం చేసిర్రా ఏంది? ఓ మీ సావులు అయ్యా, మీ దినాలు అయ్యా, మిమ్మల్ని పిట్టకెట్టా, మీకెట్లా చేతులు వచ్చినాయే నా ఇంటి ముంగట చేసి పెట్టడానికి?
నేను అంతగా ఉన్నదాన్ని కాకపోతిని. ఏదో పింఛన్ పైసలతోటి బతుకుతున్నావు. మమ్మల్ని ఏం చూసి చేసిర్రే? ఏం ఆస్తుందని చేసిర్రే? ఎంత మంచిగా బతుకుతున్నామని చేసిర్రే?
ఏమైంది?
ఓ రాంబాయి, చూడే.
అబ్బో, మొన్న నా ఇంటి ముందు చేసిర్రు, ఇప్పుడు నీ ఇంటి ముందు చేసిర్రు. ఏంది మల్లక్క మనకి గోసా?
ఏం చేయాలి? ఎవడని తిట్టాలే, ఎవతని తిట్టాలనే? నా మొగడు పొద్దాడుతుంది కనబడతలేరు. మరి ఏడబోయి మునిగింటో ముసలోడు. ఆ ముసలోని గిట్ట లేపేసిర్రా, లేకపోతే నన్ను చంపేసిర్రా? వాడు పొద్దుడుతుంది కనబడతలేడు. గదే నేను లేవపోతే నన్ను లేపేటోడు. ఈ వరకు పత్తకు లేడు, ఏడవేండో.
అయ్యో, లేడా బాబా?
లేడే రాంబాయి. ఇక ఇట్లా కాదు, కోత్త మిమ్మల్ని, కోత్త మధ్యలకు. మంత్రాలు ఎవడెవడు నేర్చి, ఎవతెవతి నేర్చి ఈడ మంత్రాలు వేసి మమ్మల్ని ఆగం చేస్తుర్రో నడిమికి జీర్తా. దొంగ బాడకవులారా, దొంగ ముండలారా, మీకు సిగ్గులు మానాలు శరాలు లేవా? దేవుడు పెట్టలేదా ఏమన్నా? మనిషి పుట్టుక పుట్టినారే మీరు. ఇజ్జత్ ఉంటే ఇంత ముంగటికచ్చి పోరాడాలే.
ఏమైంది?
నీ నోట్ల మన్ను పోతే, నీ నోట్లు ఉచ్చబోతే.
ఏంది, నన్ను గట్ల తిడతావు?
తిట్టుడు కాదురా, నీ తలకాయ మొత్తం లేపెత్తా. సిగ్గు అనిపిత్తలేదురా, మానం అనిపిత్తలేదురా? బాడుకావు, పెళ్ళాం ఉండంగా ఇంకో దాన్ని ఉంచుకొని దానికి మంత్రాలు నేర్పిస్తాను. ఆ?
అయ్యో, ఈ మల్లక్కకేం పుట్టింది? మొత్తం రోడ్డు మీద ఊరుతాంది కదా.
నేనేడ ఉంచుకున్నా, ఎవతిని ఉంచుకున్నా, ఏం మాట్లాడుతున్నావు?
మీసాలు మొత్తం గొరిగిత్తా. నా ఇంటి ముంగట ఎవర్రా ఇది చేసి పెట్టింది? మీదొక గ్యాంగే ఉన్నది కాదురా. నువ్వు పెద్ద మంత్రగానివి, నువ్వు పెద్ద సూత్రధారివి, నువ్వు 10 మందికి నేర్పిస్తానవు ఈ ఊర్లా. జట్ట బాడుకోవు. ఏ రాంబాయ్, గా పోలీసులకు ఫోన్ చేయ, వీని పట్టిత్తా నేను ఇయ్యాల.
అరే పోనీ పోనీ అని చూసుకుంటుంటా అంటే, ఓర్ని అవ్వ, ఓటెన్ కోటి మా ఇల్లు చుట్టే తిరుక్కుంటా మా ఇంటికన్నా చేస్తారు మంత్రాలు. ఆ మొన్న నా ఇంటి ముంగట వేసింది కూడా మీ దాంట్లో ఎవడో ఒకడు, నాకు ఎరికే.
ఏమైంది? ఏమైందంటావేందే? అవునే ఓ ముండా, నీకు తెలియదానే నీ మొగడు మంత్రాలు చెత్తదని?
మాటలు మర్యాదగా రాని, ముండా గిండా అని అంటున్నావు.
నీ పెళ్ళాం మీద అంతిట్ట ఉంటే గా పోషణ ఎందుకు ఉంచుకుంటావురా నువ్వు? ఉంచుకొని దానికి బట్టలు ఇప్పి బరవాత నేర్పిస్తున్నావు మంత్రాలు. ఏంది? అవునే, ఇంట్లో నీ మొగడు ఆడీడ ముంచుకుంటా, అన్నిన్ని ముంచుకుంటా తెచ్చి పెడతా అంటే బర్రగా తిన్నట్టు తింటానవు. వాడు ఏం పని చేస్తాడు అనేది నీకు తెలుస్తలేదానే? ఓగన్ని ముంచితే మళ్ళీ రేపటి రోజున నీ ఇల్లు కూడా మునుగుతుంది. అది ఆలోచించలేరు. నా ఇంటి ముంగట ఏం చేస్తా అని పెట్టిర్రు, ఇది నాకు తెలియాలి. ఇప్పుడు పోలీస్ టౌన్కు పోతా, మిమ్మల్ని పొక్కలు ఇరగొడతా నేను.
ఏమైంది మల్లవ్వ, పొద్దుగాలనే తిడతాన్నావు? ఆ దాయే దాయే సంసారిదా. ఏంది, ఎవరినంటున్నావు? ఓ రంగమ్మ, అగో నీ సవితి పోషొచ్చింది.
అయ్యో మల్లక్క ఈ కోపంలో అన్ని బయట పెడతాంది.
అవునానే, నువ్వు నా మొగన్ని ఉంచుకున్నావే?
ఏ రంగి, కాదే.
అని మీసాలు మొత్తం గొరుగు. అవురా, మంత్రాలు చేసుకుంటా ఆ దాన్ని దీన్ని ఉంచుకుంటా మంత్రాలు నేర్పిస్తానవా అయితే?
ఏ కాదే, చెప్పు తినవానే నువ్వు.
రాంబాయి, వాని గోషిప్పిదందాం పాయే.
నువ్వానే నన్ను గోషిప్పిదంతావా? నీకు బట్టలు లేకుండానే ఎత్తా ఇప్పుడు నడి రోడ్డు మీద నేను.
అవునే ఓ ముండా, నీ మొగడు చచ్చిండు కదనే, నా మొగడు దొరికిండా నే నా మొగని పట్టినవు? అవునారా, ఏది ఇప్పు ఇప్పురా, నేను చూస్తా. పోలీసులు వస్తారు రావు.
అయ్యో, దాన్ని ఎందుకు తంతన్నవే?
మంత్రాలు నేర్చుకుంటా ఆ దీన్ని దగ్గర ఉంచుకుంటానవా అయితే? అమ్మా, ఇది ఎప్పటి నుండి నడుతుందో కథ. దీన్ని నిన్ను ఇలా పొట్టు పొడుదంతా. మొన్న రాంబాయి ఇంటి ముంగట ఎవతో ఎవడో మంత్రాలు చేసిర్రు పోని అని అదువుకున్నది. కానీ నేనట్లా కాదు, ఉన్నైనన్ని బయట పెట్టించి మొత్తం దాన్ని పిత్తా. అవునే, నీకు నా మొగడే దొరికిండా అని సిగ్గులేందానా? అయ్యో, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు.
ఆగే రంగి.
ఓ రంగి, వీని లుంగిప్పుతాందే ముందు.
చెప్తావా ఇంకోసారి? ఇంకోసారి మంత్రాలు వేసుకుంటా ఉంచుకుంటావా ఏవతనన్నా? అవునే, నీ మొగడు చచ్చినాక మొగడు చచ్చినట్టు ఉండవానే? ఆ మొగని బట్టి మంత్రాలు నేర్చినావే.
ఏమైందే?
ఓ నల్లికుట్లోడా, ఏడవైనవు?
బాలేవత్తలేదు నడుము.
ఏవద్దు, మీరు ఇట్లనే తొక్కుతయ్యల్ల మిమ్మల్ని. అని ఇంటి ముంగట మంత్రాలు చేసి పెట్టిర్రు చూడు.
అయ్యో, ఏం చేద్దామని చేసిర్రు?
ఇగో ఇల్లే, వీళ్ళిద్దరిట్లల్లో ఎవడో ఎవతో ఆ దొంగ బుడ్డే ఉన్నట్టున్నది పోషి. కాదే అవ్వా, జర నన్ను లేపుర్రి, నా నడు విరిగింది.
ఎత్తవానే ఇంకోసారి మంత్రాలు చేస్తావా?
అవ్వో, నేను చెయ్యనవ్వా, నాకే మంత్రాలు రావు.
అన్నుర్రి, నీ అవ్వ ఊరంతా మంత్రగాళ్ళు అయి తయారయ్యి ఊరందరినీ ముంచుతారు.
ఇంకోసారి మంత్రాలు వేసుకుంటా అందరి ఇళ్ళ చిచ్చులు పెట్టుకుంటా ఉన్నారనుకో, మిమ్మల్ని కాటికే పంపిస్తాం ఇక అందరం కలిసి.
అవ్వా లేవే, ఓ రంగి లేవే. ఓ చూసిర్రా దోస్తులు, ఇక ఈరోజు ఇదే వీడియో అన్నమాట. పార్ట్ 2 ఏమన్నారని చేసినాం. బాగా ఐడియా లేకుండే దోస్తులు, ఏదో అట్లా చేసినాం. మరి మీకు నచ్చుతుందో లేదో కింద కామెంట్ అయితే వేయండి. అయితే మేమేమనుకుంటున్నామంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస సిరీస్ తోటి అప్పుడప్పుడు ఇట్లా మధ్యన చిన్న చిన్న కంటెంట్ తోటి కామెడీ ట్రై చేయాలనుకుంటున్నాం దోస్తులు. ఇక ఈ రోజు ఇది అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 రోజులు అట్లా ఆడబిడ్డ కడుపుతో ఉంటే సిరీస్ వచ్చినాక మళ్ళీ ఇంకా వేరే కొత్త సిరీస్ కొంచెం షార్ట్ కంటెంట్, కామెడీ కంటెంట్ చేయాలనుకుంటున్నాం. మరి మీరేమనుకుంటారో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.